హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి టమాటా ఎండు నెత్తళ్ళు కర్రీ. ఈ కర్రీని ఈజీగా రుచిగా ఎలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంట్లో ఏమీ కూరగాయలు లేనప్పుడు అప్పటికప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ కర్రీ కోసం ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి ఒక నాలుగు నుండి ఐదు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఈ టమాటా కర్రీకి ఆనియన్స్ అనేవి కాస్త ఎక్కువగానే పడతాయి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఉల్లిపాయ ముక్కలు అనేవి మెత్తబడే వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. తర్వాత ఇందులోకి బాగా కడిగి పెట్టుకున్న నెత్తళ్ళు వేసుకోవాలి. ఈ నెత్తల్ని ఉప్పు నిమ్మరసం పెట్టి బాగా క్లీన్ చేసుకోవాలి. నిమ్మరసం వేయడం వల్ల నీచు వాసన లేకుండా బాగా క్లీన్ అవుతాయి. ఈ విధంగా నెత్తలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి నెత్తల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, నెత్తళ్ళు అనేవి మనకి ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే పావు స్పూన్ వరకు పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో టమాటాలో నుండి మనకి వాటర్ వస్తూ ఉంటుంది కదండి, ఆ వాటర్ అంతా కూడా బాగా ఇంకిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, టమాటాలో నుండి ఈ విధంగా వాటర్ అంతా కూడా బాగా దగ్గర పడిపోయి టమాటా అంతా కూడా బాగా మెత్తగా మగ్గిపోవాలి. అప్పటి వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా టమాటా అనేది మెత్తగా మగ్గిన తర్వాత ఇందులోకి మనం రుచికి సరిపడా కారం వేసుకోవాలి. కారం వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక రెండు నుండి మూడు నిమిషాల పాటు మనకి కారం అనేది టమాటా నెత్తలకి బాగా పట్టే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం కడిగి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇందులోకి మనం వాటర్ ఏమీ యాడ్ చేయని అవసరం లేదండి. అలాగే ఎటువంటి మసాలాలు కూడా వేయనవసరం లేదు. ఈ విధంగా సింపుల్గా చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి తిన్నారంటే అసలు ఆ టేస్ట్ మర్చిపోరు, అంత బాగుంటుంది.